మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు ఐదవ భాగం. పైసల కోసం ఎటువంటి పనినైనా నిర్మోహమాటంగా చేయించే కర్కోటకుడు ఆ సరోజ్మల్. తన దారికి అడ్డు వచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా నరికి డ్రైనేజ్ కాలువల్లోకి నెట్టించే కిరాతకుడు. ఆ రోజు నిద్రలేస్తూనే ఎవరి ముఖం చూశాడో గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తూ ముందుకు అడుగు వేశాడు బషీరుద్దీన్. సరోజ్మల్ అనుచరులను సమీపించి కాస్తంత వంగి వినయంగా సలాం చేశాడు. బస్ స్టేషన్ దగ్గర, సినిమా హాళ్ల దగ్గర జేబులు కొట్టుకుంటూ బ్రతికే బద్మాష్వి పోలీసు ఉద్యోగంలో ఎప్పుడు చేరావు? పెదవుల మీది చిరునవ్వు చెరిగిపోకుండా అడిగాడు అతన్ని పిలిచిన దృఢకాయుడు. పోలీస్ వ్యాన్ని వీధిలో వదిలి తాను వీరాధివీరుడ్లా హోటల్లోకి రావటం వారికి కనిపించిందని అర్థమై నిలువు నీరైపోయాడు బషీరుద్దీన్. అడిగిన ప్రశ్నకు సమాధానమివ్వకుండా పిచ్చి చూపులు చూస్తావేమిటి బే? ఒళ్ళెలా ఉంది? కోపం ధ్వనిస్తున్న కంఠంతో రెట్టించాడా దృఢకాయుడు. నిజాన్ని దాచిపెట్టినందువల్ల ఒళ్ళు హూనమవటమే గాని మరో ఉపయోగం ఏదీ ఉండదని గ్రహించి ఒక్క మాటను కూడా దాచకుండా ఆ వ్యాన్ తన స్వాధీనంలోకి వచ్చిన వైనాన్ని వివరించి చెప్పాడు బషీరుద్దీన్. పడిపడి నవ్వాడతను. త్రీటౌన్ ఇన్స్పెక్టర్ తేనెటీగల ధాటికి భయపడి స్టేషన్లోకి పారిపోయిన మాటను ఒకటికి రెండుసార్లు చెప్పించుకుని ఆనందించాడు. నీ చురుకుతనం మాకు బాగా నచ్చింది బే. కష్టపడి పనిచేస్తానంటే మా సేఠ్జీకి చెప్పి నీకు మంచి పనిప్పిస్తాను, చేస్తావా అని అడిగాడు. సరోజ్మల్ దగ్గర పనిచేయటమంటే బలహీనంగా ఉన్న దారానికి పదునైన పటకా కత్తిని వ్రేలాడకట్టి ఆ కత్తి కింద తలపెట్టి పడుకోవటమేనని బషీరుద్దీన్కి తెలుసు. అయితే ఆ మాటను బయట పెడితే తన కాళ్ళు చేతులు తిన్నగా ఉండవు, అక్కడికక్కడ విరిగిపోతాయి. అటునుంచటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లాల్సిన గతి పడుతుంది. అందుకే ముఖమంతా నవ్వును పులుముకుని, అంతకంటే కావాల్సిందేముంది సాబ్, తప్పకుండా చేస్తాను. మీ పేరు చెప్పుకుని ప్రతిరోజూ దీపం పెట్టుకుంటాను వినయాతి వినయంగా అన్నాడు. వాడి మాటలు వింటుంటే నాకెందుకనో అనుమానంగా ఉంది. వాడు మనల్ని వెక్కిరిస్తున్నాడని నా అనుమానం ఉన్నట్లుండి అన్నాడు అక్కడ కూర్చుని ఉన్నవారిలో మరో దృఢకాయుడు.
ప్రపంచంలో ఉన్న బాధనంతా తన ముఖంలోకి రప్పించుకున్నాడు బషీరుద్దీన్. తనను అంతటి మాట అన్నందుకెంతగానో హర్టయినట్లు తల వంచుకున్నాడు. అతన్ని కించపరిచిన సహచరుడి వంక ఒకసారి చురుకుగా చూసి అనునయ స్వరంతో బషీరుద్దీన్ని పలుకరించాడు అతన్ని పిలిచిన దృఢకాయుడు. నీ గురించి తెలియకపోవటం వల్ల మావాడలా మాట్లాడాడు. అందుకు నువ్వేమీ అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ క్షణం నుంచి నువ్వు మా మనిషివి. ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేయటంలో మాకు సహాయం చేస్తున్నావు అంటూ కుర్చీలో నుంచి లేచాడు. అతని మాటలు బషీరుద్దీన్కే కాదు, అతని సహచరులకు కూడా అర్థం కాలేదు. మనం పూర్తి చేయాల్సిన పని సామాన్యమైంది కాదు. ఏమాత్రం అనుమానం తగిలినా పెద్ద పులుల మాదిరి వచ్చి ప్రాణాలు బలి తీసుకుంటారు పోలీసులు. ముక్కు ముఖం సరిగా తెలియని ఇటువంటి చిచోరీ రాస్కెల్స్ని వెంటబెట్టుకుపోవటం చాలా ప్రమాదం అని ప్రొటెస్ట్ చేశారు. ఆ మాటలు అసలు తన చెవులకు చేరనట్లు హోటల్లో నుంచి బయటికొచ్చాడు ఆ దృఢకాయుడు. తన సహచరులందరితోనూ కలిసి పోలీస్ వ్యాన్ వైపు అడుగులు వేశాడు. వారందరినీ ఎక్కించుకుని తను ఆ వ్యాన్ని డ్రైవ్ చేయవలసి ఉంటుందని అర్థమై బిక్కమొగం పెట్టేశాడు బషీరుద్దీన్. ఫోర్త్ టౌన్ వైపు వెళ్లిన పోలీస్ ఇన్స్పెక్టర్కి ఈ పాటికి అసలు విషయం అర్థమైపోయి ఉంటుంది. నాకోసం సిటీ అంతా షాడోని వెతికినట్లు వెతుకుతూ ఉంటాడు. కంటపడిన మరుక్షణం కాల్చి చంపేస్తాడు అన్నాడు బషీరుద్దీన్ వెనుకంజ వేస్తూ. వెనక్కి పోనీయలేదతన్ని ఆ దృఢకాయుడు. మేం నీతో ఉండగా నీకొచ్చిన భయమేమీ లేదు, ముందు వ్యాన్ని కదిలించు అంటూ అతన్ని అతి బలవంతంగా స్టీరింగ్ ముందు కూర్చోబెట్టి తన సహచరులతో సహా వ్యాన్ వెనుక భాగంలోకి చేరుకున్నాడు. పొద్దున్నే తను చూసిన మొట్టమొదటి ముఖాన్ని గుర్తు చేసుకోవటానికి మరోసారి ప్రయత్నిస్తూ నెమ్మదిగా వ్యాన్ని కదిలించాడు బషీరుద్దీన్. చింతల బస్తీ పబ్లిక్ పార్క్ దగ్గరికి పోని అన్నాడు దృఢకాయుడు. మారు మాటాడకుండా వ్యాన్ని అటుకేసి నడిపించాడు బషీరుద్దీన్. అరగంట తరువాత అతను సూచించిన ప్రదేశంలో ఆపాడు. పది నిమిషాల్లో వచ్చేస్తాం, ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే కూర్చో అని హుకుం జారీ చేసి తన సహచరులతో కలిసి పబ్లిక్ పార్క్ పక్క సందులో ఉన్న ఒక పెద్ద మేడలోకి పోయాడు దృఢకాయుడు. అప్పటికప్పుడు వ్యాన్లో నుంచి దూకి దూరంగా పారిపోవటం చాలా మంచిదని బషీరుద్దీన్కి అనిపించిన మాట మాత్రం వాస్తవం. అయితే ఆ పని చేయలేదతను. పోలీసులతో వైరాన్ని పెంచుకొని ఏదో ఒక విధంగా బతకొచ్చు. సరోజ్మల్ అనుచరులతో కయ్యం పెట్టుకుంటే మాత్రం భూమ్మీద బతకటం కష్టం.
తన దురదృష్టాన్ని తలుచుకుని తనలో తనే విచారపడుతూ అలాగే కదలకుండా కూర్చున్నాడతను. పది నిమిషాల తరువాత పెద్ద మేడలో నుంచి బయటకొస్తున్న దృఢకాయులను చూసి వ్యాన్ని స్టార్ట్ చేశాడు. త్వరగా పోనీ బే, స్పీడ్గా పోనీ, ఎవరడ్డొచ్చినా ఆపకుండా పోనీ కంగుమంటున్న కంఠంతో ఆర్డరిచ్చి ఈసారి అతని ప్రక్కన కూర్చున్నాడు అతన్ని బలవంతంగా తమలో కలుపుకున్న దృఢకాయుడు. అక్కడికి వచ్చేటంత వరకు అతని ప్రవర్తనలో ఏ రకమైనటువంటి కంగారు బషీరుద్దీన్కి అగుపించలేదు. ఇప్పుడు మాత్రం స్పష్టంగా గోచరిస్తోంది స్వల్పమైన వణుకు. అందుకు కారణమేమిటో అప్పుడు గనుక అర్థమై ఉంటే అన్నింటికీ తెగించి వ్యాన్లో నుంచి కిందికి దూకేసి ఉండేవాడు. అర్థం కాకపోవటం వల్ల అతివేగంగా వ్యాన్ని ముందుకు పోనిచ్చాడు. సరిగ్గా నలభై నిమిషాలు గడిచిన తరువాత సిటీని వదిలిపెట్టి రాజ్మహల్ పర్వతాలు కనబడే నేషనల్ హైవే మీదికి మరలింది వ్యాన్. మరలా నాలుగో నిమిషంలో వారికి ఎదురైంది రోడ్డుకు అడ్డంగా పోలీసులు ఏర్పాటు చేసిన రోడ్డు బ్లాక్. నీ తెలివినంతా ఉపయోగించు, మన దగ్గరున్నది మామూలు వ్యాన్ కాదు, పోలీస్ వ్యాన్ అని మరిచిపోకు, చిన్న కంఠంతో హెచ్చరించాడు దృఢకాయుడు. గొంతెండిపోయినట్లయింది బషీరుద్దీన్కి. చేతులెత్తి రోడ్డు కడ్డంగా నిలబడిన ఇద్దరు కానిస్టేబుల్స్ ఎదుట వ్యాన్ని ఆపి విండోలో నుంచి తల బయటకి పెట్టాడు. నువ్వెవరివి? ఈ వ్యాన్లో ఎందుకున్నావు? అతని ముఖంలోకి పట్టి పట్టి చూస్తూ అడిగాడో కానిస్టేబుల్. అటూ ఇటూ చూసి గొంతు తగ్గించాడు బషీరుద్దీన్. కంట్రోల్ రూంలో పనిచేసే ఇన్స్పెక్టర్ నాగేంద్ర సాబ్ ఈ వ్యాన్ని అప్పగించాడు. జమీలా గ్రామంలో మంచి టేకు కర్ర కారు చౌకగా వచ్చిందట. వ్యాన్లో వేసుకుని తీసుకురమ్మనమని చెప్పాడు. కూలీలను పంపాడు అంటూ పక్కనున్న దృఢకాయుణ్ణి చూపించాడు. ఒకరి ముఖం ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు ఆ కానిస్టేబుల్స్. షాడో వచ్చాడని అందరూ కాళ్లు విరగదొక్కుకుంటున్న సమయంలో పోలీస్ వ్యాన్ని దొంగచాటుగా కొన్న కలప కోసం పంపించాడా? అసలు ఆయనకు మతున్నదా? తనలో తను అనుకుంటున్నట్లు పైకే అన్నాడు వారిలో ఒకతను. ఆ మాట ఆయన్నే అడగండి సాబ్, రోజు కూలికొచ్చిన మనిషిని నేను. మీరు కాదు కూడదంటే వ్యాన్ని ఇక్కడే వదిలేసి నా దారిని నేను పోతాను. దిగమంటారా? బింకంగా అన్నాడు బషీరుద్దీన్. పక్కనే ఉన్న ఆ మాటలు విన్న దృఢకాయుడి ముఖం మీద స్వేద బిందువులు ఉద్భవించాయి. మర్యాదగా మాట్లాడి ముందుకు వెళ్ళిపోకుండా వెర్రిమొర్రి వేషాలు వేస్తావేమిటి బే? నీ ఒళ్ళెలా ఉంది? కానిస్టేబుల్స్కి కనిపించకుండా అతని రెండవ చేతిని పట్టుకుని కిందికి దిగకుండా ఆపుతూ గద్దించాడు. ఆ మాటల్ని పట్టించుకోలేదు బషీరుద్దీన్.
రివర్స్ గేర్లో మాట్లాడడం మొదలుపెట్టిన తరువాత వెనుకంజ వేయటం ప్రమాదకరమని అతనికి తెలుసు. ఏమంటారు సాబ్, వెనక్కి వెళ్ళి నాగేంద్ర సాబ్కి చెప్పమంటారా అని రెట్టించాడు. మరోసారి ముఖముఖాలు చూసుకుని ఏదో నిర్ణయానికి వచ్చినట్లు రోడ్డు మీది నుంచి పక్కకు తప్పుకున్నారు కానిస్టేబుల్స్. క్షణకాలమన్నా ఆలస్యం చేయకుండా వ్యాన్ని ముందుకు దూకించాడు బషీరుద్దీన్. నీ దుంపతెగా, నువ్వు సామాన్యుడివి కాదు బే, నీ వంటి బద్మాష్ని నేనింతవరకు చూడలేదు అంటూ మెచ్చుకున్నాడు దృఢకాయుడు. సిగరెట్ కాల్చుకోవాలన్న కోరికను అతి బలవంతంగా అదుముకుంటూ డ్రైవ్ చేశాడు బషీరుద్దీన్. రెండు గంటలు గడిచాక రోడ్డు పక్కనే ఉన్న పెద్ద చెట్ల తోపులోకి అతన్ని డైవర్ట్ చేశాడు దృఢకాయుడు. చెట్లతోపు మధ్య భాగంలో ఉన్నది పాడుబడినట్లు కనిపిస్తున్న పాతకాలపు బంగ్లా ఒకటి. మోతలు చేస్తూ వచ్చిన వ్యాన్ని చూడగానే పోలీసులని కంగారుపడి తలా ఒక పక్కకు పారిపోబోయిన కొందరు వ్యక్తుల్ని బిగ్గరగా పిలిచి ఆపేశాడు వ్యాన్లోని దృఢకాయుడు. సిటీలో నుంచి బయటికి రావటానికి అనుకోని విధంగా ఈ వాహనం లభించింది. ఎటువంటి ఇబ్బంది ఎదురుపడకుండా బయటపడగలిగాం, వ్యాన్లో నుంచి కిందికి దూకుతూ అన్నాడు వారితో. సిటీలో నుంచి బయటకు రావాలంటే ఎన్నెన్నో మార్గాలుండగా పోలీస్ వ్యాన్నే ఉపయోగించవలసిన అవసరం ఏమొచ్చిందో సరిగ్గా రెండు క్షణాల తరువాత బషీరుద్దీన్కి తెలిసి వచ్చింది. వ్యాన్ చింతల బస్తీలో స్టార్ట్ అయిన క్షణం నుంచి ఆ దృఢకాయుడిలో కనిపించిన జంకుకు కారణం కూడా అవగతమై అతనికి మతిపోయింది. ఎందుకంటే వ్యాన్ వెనుక భాగంలో నుంచి కిందికి దూకిన దృఢకాయుడి సహచరుల మధ్యలో బందీ అయి ఉన్నది ఒక పడుచు. ఇరవై ఏళ్లకు మించి ఉండదు ఆమె వయసు. ముట్టుకుంటే కందిపోయేలా ఉంది. నన్ను వదలండి అని అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కి పారిపోకుండా కరచరణాలు కట్టేసి ఉన్నాయి. తన పక్క నుంచి ఆమెను బంగ్లాలోకి తీసుకుపోతున్న సమయంలో ఆమె ఎవరో అర్థమై గుండె ఆగిపోయినట్లు ఫీలయ్యాడు బషీరుద్దీన్. కహానీ సిటీలో పేరు పొందిన రాజకీయ నాయకుడు శంభో మహారాజ్కి ఏకైక కుమార్తె రూపాదేవి. ఆమె కోట్ల ఆస్తికి వారసురాలు. ఇవాళో రేపో ఏదో పెద్ద అమెరికా సంబంధం వస్తుందని సిటీలో అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అందరిలా కాకుండా చెప్పింది చేయటం, తను చేయగలిగిందే చెప్పటం శంభో మహారాజు లక్షణం. పేదవారంటే ప్రేమ అతనికి.
రాజకీయంగా సహాయం అందించటం అసంభవమైన పరిస్థితుల్లో తను స్వయంగా సొంత ఖర్చుతో హెల్ప్ చేయటం అతనికి అలవాటు. అటువంటి పెద్ద మనిషి కుమార్తె ఈ నరరూప రాక్షసుల చేతికి చిక్కటమెలా సంభవించిందోనని ఆశ్చర్యపడ్డాడు బషీరుద్దీన్. ఎందుకు చిక్కిందోనని ఆలోచించలేదు. ఆమె సొత్తును స్వాధీనం చేసుకోవటానికి ప్లాన్ వేసి ఉంటాడు సరోజ్మల్. పట్టుకొని రహస్యంగా తన సహాయంతో సిటీలో నుంచి ఇవతలికి తీసుకువచ్చేశాడు. అనుకోని విధంగా కేసులో తను పాలు పంచుకున్నందుకు ఎంతగానో బాధపడ్డాడు బషీరుద్దీన్. శంభో మహారాజు కుమార్తె రూపాదేవిని ఆ దృఢకాయులు బంగ్లాలోకి తీసుకుపోగానే తనను ఆ రొంపిలోకి దించిన దృఢకాయుడి కేసి చూశాడు. నాతో పనైపోయిందా? నేను వెళ్ళిపోవచ్చా? అతను ఆశించినట్లు తల ఊపలేదా వ్యక్తి. అతన్ని తిరిగి స్టీరింగ్ ముందు కూర్చోబెట్టి వ్యాన్ని ఆ చెట్ల తోపులో నుంచి రోడ్డు మీదికి పోనిచ్చాడు. మనం చేసిన పని పోలీసులకు తెలిస్తే ప్రమాదం. ఈ వ్యాన్ని వాళ్లకు కనిపించనీయకూడదు అంటూ పది మైళ్ల దూరం పోయాక ఒక కొండలోయ ముందు ఆపించాడు. అతని ఉద్దేశం అవగతమై, బంగారం లాంటి వ్యాన్ని పాడు చేయటం దేనికి సాబ్, ఇక్కడే వదిలేద్దాం అన్నాడు. బషీరుద్దీన్ వంక క్రూరంగా చూసి వ్యాన్ వెనుక భాగానికి భుజాన్ని ఆనించి నెట్టాడు ఆ దృఢకాయుడు. మెల్లగా కదిలి రెండు గజాల దూరం పోయిన తరువాత ఉన్నట్లుండి వేగాన్ని పుంజుకున్నది. చూస్తూ చూస్తూ ఉండగానే లోయలోకి దొర్లి పెద్ద శబ్దంతో పేలిపోయింది. మన గురించి, మనం చేసిన పని గురించి ఎవరికీ తెలియదు అంటూ సాలోచనగా బషీరుద్దీన్ వైపు చూశాడు దృఢకాయుడు. ఆ చూపులో ఏదో భావం అతనికి గోచరించింది. ఏమిటి సాబ్, ఎందుకలా చూస్తున్నారు అన్నాడు. పోలీసు వాణ్ణి ధ్వంసం చేస్తే సరిపోదని అనిపించింది బే. మేం చేసిన పనికి సాక్ష్యం అంటూ ఉండకుండా చెయ్యాలంటే నిన్ను అడ్డు తొలగించుకోవాలి అంటూ దుస్తుల్లో చేయి పెట్టాడు దృఢకాయుడు. కరెంట్ షాక్ కొట్టినట్లు అదిరిపడ్డాడు బషీరుద్దీన్. అన్యాయం సాబ్, ఇది అక్రమం. పనిలో చేర్చుకుంటామని చెప్పి ఇలా చేయటం దారుణం అని అరవబోయాడు. అరుపు అతని పెదవుల్ని దాటి బయటికి రాలేదు. దృఢకాయుడి దుస్తుల్లో నుంచి పేష్ కప్ బయటకొచ్చింది. తళతళ మెరుస్తున్న దాన్ని చూడగానే తొలగిపోయింది బషీరుద్దీన్ని కదలకుండా నిలబెట్టిన భయం. ఉన్నట్లుండి వెనక్కి తిరిగి పాదాలకు బుద్ధి చెప్పాడు. అతనలా చేస్తాడని ఊహించకపోవటం వల్ల ఒక్క క్షణం పాటు తడబడ్డాడు ఆ దృఢకాయుడు. అంతలోనే తేరుకొని అతివేగంగా అతన్ని అనుసరించాడు. అతనికి పట్టుబడే ఆలోచన బషీరుద్దీన్కి లేదు.